మధుకి పెళ్లి ఫిక్స్ అవడం, శ్రేయ మహి కోసం చేయి కట్ చేసుకోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మధుకి పెళ్లి చూపులని తెలుసుకున్న మహి ఇంటికొచ్చి అప్పుడే మధుకి పెళ్లి వద్దని చెప్పడం, మధు తల్లిదండ్రులు మహిని పంపేయడంతో మధు చాలా ఫీల్ అవుతుంది. ఇక పెళ్లి వాళ్లు పెళ్లి చూపులకు వెళుతుంటారు. పెళ్లి కొడుకు శివకు నాగవల్లి పిఏ కాల్ చేస్తాడు. నాగవల్లి అతనితో మాట్లాడుతూ, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, పెళ్లి చూపులకు వెళ్ళావు కదా అని అడుగుతుంది. అంతా మనం అనుకున్నట్లే జరుగుతోంది అని అతను అంటాడు. ఇక మహి బాగా చదువుకునే మధు కెరీర్ నాశనం చేస్తున్నారని అనుకుంటాడు. పెళ్లి వాళ్లు మధు ఇంటికి వెళతారు. సుబ్బు స్వరూపలు మర్యాదలు చేస్తారు. శివ తల్లి మధు లక్ష్మీదేవిలా ఉందని, తమకు బాగా నచ్చిందని అంటుంది. శివ కూడా తనకు బాగా నచ్చిందని అంటాడు. ఇక మధుని పెళ్లి కొడుకు తల్లి మధుకి అబ్బాయి నచ్చాడా అని అడిగితే, మా నాన్న ఇష్టమే నా ఇష్టం అని మధు అంటుంది. అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా అని శివను సుబ్బు అడిగితే వద్దని, పెళ్లి నిశ్చితార్థం గురించి మాట్లాడుకోవాలని అంటాడు. ఇక సుబ్బు మధు చదువు గురించి చెప్పి కాలేజీలో జరిగిన విషయం గురించి చెప్పాలని ప్రయత్నిస్తే అలాంటివి వెంటనే మర్చిపోవాలని, సోషల్ మీడియాలో వచ్చినవి నేను నమ్మను అని అంటాడు. వీలైనంత త్వరగా నిశ్చితార్థం పెళ్లి జరిపించేద్దామని పెళ్లి కొడుకు తల్లి అంటుంది. సుబ్బు వాళ్లతో కష్టమైపోతుందేమో అనంటే ఏం కాదు అని అంటుంది ఆవిడ. ఆ మాటలు విని chinni చాలా టెన్షన్ పడుతూ కన్నీరు పెట్టుకుంటుంది. మధుతో, ఏంటి కోడలి పిల్ల అత్తింటికి వచ్చేయాలని పుట్టింటిని వదిలేయాలని బాధపడుతున్నావా? నాకు ఆడపిల్లలు లేరు, నువ్వే నాకు కోడలైనా కూతురైనా అని అంటుంది. శివ కూడా మధుతో, నీకు నీ ఫ్యామిలీ ఎంత ఇష్టమో మాకు తెలుసు, నీకు వాళ్ళని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు ఫ్లైట్ ఎక్కి ఇండియా వచ్చేయ్, తర్వాత నీ బెంగ తీరిపోతే సింగపూర్ వచ్చేయ్ అని అంటాడు. మధుకి స్వీట్ పెట్టి నోరు తీపి చేస్తారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటారు. వారు వెళ్లిపోయిన తర్వాత మధు గదిలోకెళ్లి చాలా ఏడుస్తుంది. మహి డ్రెస్ పట్టుకుని మహిని గుర్తు చేసుకుని చాలా ఏడుస్తుంది. అదంతా స్వప్న చూస్తుంది. మధు దగ్గరకొచ్చిన స్వప్న, ఈ పెళ్లి నీకు ఇష్టం లేదు కదా, మ్యాడీ అంటే ఇష్టం కదా, చెప్పు మధు, మ్యాడీని నువ్వు ప్రేమిస్తున్నావు కదా అని అడుగుతుంది. మధు స్వప్నని హగ్ చేసుకుని ఏడుస్తుంది. మనసులో మ్యాడీ మీద ఇంత ప్రేమ పెట్టుకుని అమ్మా నాన్న చెప్పారని ఇలా చేస్తావా అని అంటుంది. నాకు మా అమ్మా నాన్న సంతోషమే ముఖ్యమని మధు అంటుంది. స్వప్న, మీ అమ్మా నాన్నలతో నీకు పెళ్లి ఇష్టం లేదని చెప్తాను అనంటే మధు తన మీద ఒట్టేసుకుని స్వప్నను ఆపేస్తుంది. రాత్రి లోహితకు శ్రేయ కాల్ చేసి మధుకి పెళ్లి ఫిక్స్ అయిందని, 3 రోజుల్లో నిశ్చితార్థమని, త్వరలోనే పెళ్లని చెప్తుంది. ఇద్దరూ చాలా సంతోషపడిపోతారు. మధు పీడ పోతుందని అనుకుంటారు. బావ బ్యాక్ ఎక్కిన దాన్ని చంపేయాలన్నంత కోపంగా ఉందని శ్రేయ అంటుంది. తర్వాత శ్రేయ మాటలు వరుణ్ విని, బావ బైక్ ఎక్కిందని చంపేయాలంటావా, మధు బావకు కేవలం ఫ్రెండ్ మాత్రమే అనంటాడు. బావని నేను చాలా ప్రేమిస్తున్నా, బావని ఇంకే అమ్మాయినా చూస్తే తట్టుకోలేను అంటుంది. అందుకు వరుణ్, బావ 10 ఏళ్ల నుంచి chinniని ప్రేమిస్తున్నాడు, అత్తయ్య వాళ్ళు ఏదో అంటున్నారు, అందరూ అలా అనేసరికి నువ్వు ఇష్టపడుతున్నావు అంతే అనంటే, ఆ chinni నిజంగా వస్తే చంపేస్తాను అని, బావ మీద నాకు ప్రేమ లేదు అంటావా, ఇప్పుడే నీకు బావంటే నాకెంత ఇష్టమో చెప్తాను అంటూ చేయి కోసుకుంటుంది. అందరూ కంగారుగా వస్తారు. నాగవల్లి కంగారుగా శ్రేయకు ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. ఎందుకిలా చేశావు అనంటే, బావ మీద నాకు ప్రేమ లేదని అన్నయ్య అన్నాడు, ఎంత ప్రేముందో చూపించా, ఇప్పటికైనా ఒప్పుకుంటావా అన్నయ్య బావ మీద నాకు ప్రేమ ఉందని అని అడుగుతుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.